హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు డిఏ, IR, పిఆర్సీ పెండింగ్ బకాయిల గురించి ఏపీ జేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు కీలక ప్రెస్ మీట్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతున్న ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల తలరాతలు మాత్రం మారటం లేదు. గత ప్రభుత్వంలో పోరాటాలతో కొన్ని డిమాండ్లను సాధించుకున్నప్పటికీ కీలకమైన అంశాలలో మొండి చేయి ఎదురైందని, ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఏడాది గడిచిన సమస్యల పరిష్కారం దిశగా ఒక అడుగు కూడా ముందుకు పడలేదని ఉద్యోగ సంఘాల నాయకులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక చర్చా కార్యక్రమంలో ఉద్యోగ సంఘాల నాయకుడు వెల్లబుచ్చినటువంటి అభిప్రాయాలను ప్రభుత్వ ఉద్యోగుల ప్రస్తుత దుస్థితి అదు అద్దం పడుతున్నాయి. గత ప్రభుత్వంలో జరిగిందే ఇదే. ఐఆర్ కుదింపు చారిత్రక తప్పిదం. చలో విజయవాడకు ముందు అప్పటికి ప్రభుత్వం ఇరవై ఏడు శాతంగా ఉన్న మధ్యంతర భృతి ఐఆర్ను ఇరవై మూడు శాతానికి కుదించింది. ఇది ఉద్యోగులను తీవ్రంగా నిరాశపరిచిందని చెప్పాలి. పీఆర్సీ కమిషన్ సిఫార్సు చేసిన పద్నాలుగు శాతం ఫిట్మెంట్ను చర్చల ద్వారా ఇరవై మూడు శాతం వరకు తీసుకురాగలిగామని, అయితే చరిత్రలో ఎప్పుడూ ఐఆర్ కంటే ఫిట్మెంట్ తక్కువ ఇచ్చిన దాఖలాలు లేవని చెప్పినా ప్రభుత్వం ఆర్థిక భారం కారణంగా చేతులు ఎత్తేసింది. సో చరిత్రలోనే ఐఆర్ కంటే ఫిట్మెంట్ తక్కువ ఇచ్చిన ఘనత పదకొండవ పీఆర్సీలో మనకు ఎదురైంది. ఆ పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లోనే ఇరవై మూడు శాతం ఫిట్మెంట్కు అప్పటి ఉద్యోగ సంఘ నాయకులు ఒప్పుకోవాల్సి వచ్చిందని అయితే వెళ్ళబుచ్చారు. ఇక రెండవది బకాయిల భారం, జీపీఎఫ్ సొమ్ము సైతం వాడకం. గత ప్రభుత్వం తమ హయాంలోని డిఏలను క్లియర్ చేసి వెళ్ళినప్పటికీ రెండు వేల పద్దెనిమిది నుంచి పేరుకుపోయిన డిఏ పీఆర్సీ డిఏ అరియర్లను పూర్తిగా పెండింగ్లో పెట్టింది. అంతేకాకుండా ఉద్యోగులు తమ భవిష్యత్ అవసరాల కోసం దాచుకున్న జీపీఎఫ్ నిధులను సైతం ప్రభుత్వం వాడుకుందన్న ఆరోపణలు ఉన్నాయి. మొత్తంగా గత ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు, పెన్షనర్లకు అందాల్సిన బకాయిలు సుమారు ఇరవై వేల కోట్లకు పైగానే ఉన్నాయని అంచనా. ప్రస్తుత ప్రభుత్వంపై సన్నగిల్లుతున్న ఆశలు. పీఆర్సీ కమిషన్ నియామకంలో తీవ్ర జాప్యం. గతంలో ఇదే ముఖ్యమంత్రి నలభై రెండు శాతం ఫిట్మెంట్ ఇచ్చి ఉద్యోగుల మనసు గెలుచుకున్నారు. ఆ నమ్మకంతోనే ఈ ప్రభుత్వంపై భారీ ఆశలు పెట్టుకున్నాం. అయితే ప్రభుత్వం ఏడాది ఏర్పడి ఏడాది గడిచినా నూతన పీఆర్సీ కమిషన్ను నియమించకపోవడం తీవ్ర నిరాశకు గురిచేస్తోంది.
రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచే కొత్త పీఆర్సీ అమలు కావాల్సి ఉండగా కమిషన్ నియామకానికే అడ్డంకులు ఏమిటో అర్థం కావటం లేదు. పీఆర్సీ కమిషన్ వేయకుండా మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన సంతోషపడేంత IR ఎలా ఇస్తారని కూడా నాయకులు ప్రశ్నిస్తున్నారు. సంప్రదింపుల కొరత, ఏకపక్ష నిర్ణయాలు. ప్రభుత్వం అప్పడ అప్పుడప్పుడు కొన్ని బకాయిలు అంటే ఒకేసారి వెయ్యి కోట్లు, ఐదు వేల కోట్లు విడుదల చేస్తున్నట్టు ప్రకటిస్తున్న ఆ నిధులను ఏ ప్రాధాన్యత క్రమంలో చెల్లిస్తున్నారో ఉద్యోగ సంఘాలతో చర్చించడం లేదు. ఏడాది కాలం ఏడాది కాలంగా ఏ ఒక్క అధికారిక అధికారి మమ్మల్ని పిలిచి మాట్లాడలేదు. మా ప్రాధాన్యతలు ఏమిటో అడిగి చెప్పేవాళ్ళం కదా అని నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తీవ్ర సంక్షోభంలో విశ్రాంత ఉద్యోగులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక అష్టకష్టాలు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య పదవీ విరమణ చేసిన రోజే అన్ని ప్రయోజనాలు చెల్లించాలి అని జీవో ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మూడు సంవత్సరాలు గడుస్తున్న గ్రాట్యుటీ, సెలవుల నగదు, జీపీఎఫ్ డబ్బులు అందక రిటైర్ ఉద్యోగులు నానా ఇబ్బందులు పడుతున్నారు. మా కళ్ళ ముందే మా సీనియర్లు, మా పెద్దలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ తీసుకోకుండానే కన్ను మూస్తున్నారు. ఆ డబ్బు ఎవరికి చెందుతుందో కూడా తెలియదని తెలియని దయనీయ స్థితి. రేపు మా పరిస్థితి కూడా ఇంతేనా అని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాల విజ్ఞప్తి, డిమాండ్లు. పీఆర్సీ కమిషన్ తక్షణ నియామకం. తక్షణమే పన్నెండవ పీఆర్సీ కమిషన్ను నియమించాలి. బకాయిల చెల్లింపుల ప్రాధాన్యత. మొదటగా రిటైర్ అయిన ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను తక్షణమే విడుదల చేయాలి. వారు తీవ్ర ఆర్థిక, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు కాబట్టి. ఇక డిఏల ప్రకటన మరియు అమలు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి పెండింగ్లో ఉన్న డిఏలను వెంటనే ప్రకటించి జీతంతో కలిపి ఇవ్వాలి. పాత అరియర్స్ బకాయిలన్నీ కూడా ఇంకా పెంచవద్దు. సో అరియర్స్ను కూడా చెల్లించాలి. పారదర్శకత. ఉద్యోగులకు రావాల్సిన బకాయిలపై పూర్తి స్థాయి లెక్కలను బహిరంగ బహిర్గతం చేయాలి. అసెంబ్లీ సాక్షిగా ఇరవై ఐదు వేల కోట్లు బకాయిలు ఉన్నాయని చెప్పి ముఖ్యమంత్రి ఏ హెడ్ కింద ఎంత బకాయి ఉందో ఉద్యోగ సంఘాలతో చర్చించి ఒక స్పష్టత అయితే ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నారు. సిఎఫ్ఎంఎస్ సమస్యల పరిష్కారం. ప్రతి సంవత్సరం మార్చి ముప్పై ఒకటిన బిల్లులు వెనక్కి పోకుండా సిఎఫ్ఎంఎస్ వ్యవస్థలో మెరుగుపరిచి బిల్లుల చెల్లింపు ప్రక్రియను సజావుగా సాగేలాగా చూడాలి. ప్రభుత్వాలు మారినా ఉద్యోగుల సమస్యలు పరిష్కారం కాకపోవడం, పైగా కొత్త సమస్యలు వచ్చి చేరడం వారిని తీవ్ర ఆందోళనకు గురి చేస్తోంది. కేవలం మాటలు, హామీలతో కాలం గడపకుండా ప్రభుత్వం తక్షణమే ఉద్యోగ సంఘాలతో చర్చించి వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని వారు కోరుతున్నారు. లేని పక్షంలో మరోసారి ఉద్యమ బాట పట్టక తప్పదని హెచ్చరిస్తున్నారు.
ఉద్యోగుల ఆశలు ఆవిరి, హామీల హామీలకే పరిమితమైన ప్రభుత్వాలు, ఉద్యోగ సంఘాల ఆవేదన అయితే ఈ విధంగా ఉంది. గత ప్రభుత్వంలో పోరాడి సాధించింది పాక్షికమే, ఈ ప్రభుత్వంలో నిగి నిరాశ మిగిలింది ఇప్పటికే అని అయితే ఉద్యోగ సంఘాలు చెప్తున్నాయి. సో త్వరితగతిన వీటన్నిటిని కూడా పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి ఉద్యోగ పెన్షనర్స్ కోసం. సో త్వరలోనే ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ యొక్క బకాయిలను తక్షణమే చెల్లించాలని అయితే ఆశిద్దాం.